ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీలను ఈ నెల పదిహేడవ తేదీ వరకు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ప్రజాపాలన నిర్వహణ దరఖాస్తుల డేటా ఎంట్రీలపైన ఆమె జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డులలో నిర్వహిస్తున్న గ్రామ సభలను ఏ విధమైన ఇబ్బందులు లేకుండా విజయవంతంగా నిర్వహిస్తుండడం పట్ల జిల్లా కలెక్టర్లను సీఎస్ అభినందించారు. ఈ నెల ఆరవ తేదీన ప్రజాపాలన ముగిసిన వెంటనే అందిన దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను మండల కేంద్రాలలో చేపట్టి పూర్తి చేయాలని ఆదేశించారు. మండల రెవెన్యూ అధికారులు, మండల డెవలప్మెంట్ అధికారుల ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ డేటా ఎంట్రీ చేపట్టాలని ప్రజాపాలన కార్యక్రమం సూపర్వైజరీ అధికారిగా ఉన్న జిల్లా స్థాయి అధికారి పర్యవేక్షించాలని తెలిపారు. ఈ డేటా ఎంట్రీ చేపట్టేందుకు గాను జిల్లా స్థాయిలో శిక్షణ ఇవ్వడానికి రాష్ట్ర స్థాయిలో ట్రైనీ ఆఫ్ ట్రైనర్స్ను నాలుగవ తేదీన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ఈ ట్రైనీ ఆఫ్ ట్రైనర్లు జిల్లా స్థాయిలో డేటా ఎంట్రీ ఏ విధంగా చేయాలన్న దానిపైన ఐదవ తేదీన శిక్షణ ఇస్తారని పేర్కొన్నారు. ఈ నెల ఐదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీ పూర్తి చేయాలని, ఈ డేటా ఎంట్రీ సందర్భంగా దరఖాస్తుదారుల వివరాల నమోదులో ఆధార్ నెంబర్, వైట్ రేషన్ కార్డుల ప్రామాణికంగా తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇందుకు గాను జిల్లాలలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాలలో ఉన్న డీటీపీ ఆపరేటర్ల సేవలను ఉపయోగించుకోవాలని, అవసరమైతే ప్రైవేటు ఆపరేటర్లను హైర్ చేసుకోవాలని సీఎస్ సూచించారు. నిన్నటి వరకు దాదాపు యాభై ఏడు లక్షల దరఖాస్తులు అందాయని తెలిపారు. ప్రతి నాలుగు నెలలకు ఒకేసారి ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినందున దరఖాస్తు ఇవ్వని వారు మరోసారి తిరిగి దరఖాస్తులు అందజేయవచ్చునని తెలియజేశారు.